Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మన కార్మెల్ అకాడమీకి సంబంధించి కార్మెల్ హై స్కూల్ ప్రాంగణంలో ఉన్నాము. మరి దసరా ఉత్సవాలను మనం పురస్కరించుకొని మరి దానికి తదనుగుణంగా రేపటి నుంచి సెలవులు ప్రకటించిన దాని ప్రకారం మరి ముందస్తుగా ఈరోజు మరి ఈ స్కూల్లో బతుకమ్మ వేడుకలు జరిగినట్టుగా మీరు చూస్తున్నారు. దీనికి సంబంధించి మన ఇక్కడ ఫాదర్ ఉన్నారు, వారిని అడిగి విషయాలు చెప్తాం. సార్ నమస్కారం.
నమస్తే.
బాగున్నారండి?
బాగున్నాం సార్.
సార్, మరి ప్రత్యేకంగా ఈ బతుకమ్మ ఉత్సవాలు ఇంత అట్టహాసంగా, ఇంత ఆడంబరంగా, ఇంత ఘనంగా జరిపించారు కదా సార్, కారణం ఏమి సార్?
ఈ సంబరాలను మనము ఈ కార్మెల్ అకాడమీలో దేనికి మంచిగా చేసుకున్నామంటే మన కల్చర్ని, మన తెలంగాణ కల్చర్ని మనం గౌరవించాలి, స్త్రీలను మనము గౌరవించాలి. ఈ స్త్రీలను గౌరవించడం విద్యార్థి విద్యార్థులు చిన్న వయసు నుంచి నేర్చుకోవాలి అనేటువంటి ఆ ఆలోచనతో ఈ సంబరాలను మనము ఈ సమయము ఇక్కడ చేసుకోవడం జరిగింది.
సార్, దీని గురించి పూర్తి వివరాలు మరి ఏమన్నా చెప్తారా?
దీని గురించి పూర్తి వివరాలు మన సుగుణ టీచర్ గారు మనతో పాటు పంచుకుంటారు.
Okay, thank you sir. Madam చెప్పండి, మరి సార్ మిమ్మల్నే మరి మీకు ప్రత్యేకత ఇచ్చి మీరు మాట్లాడతారని చెప్పారు. మరి ఈ పండుగ యొక్క ప్రశస్త ఏంటి, ఇవాళ సంబరాల యొక్క గొప్పతనం ఏంటి, కొద్దిగా మా వ్యూయర్స్ తెలియజేయండి.
మన భారతదేశం యొక్క వారసత్వ సంపద ప్రపంచానికే తెలియజేసినటువంటి గొప్ప పండుగ మన తెలంగాణలో. ఎందుకంటే స్త్రీలు గౌరవించదు, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా స్త్రీలని గౌరవించాలి. ఆ స్త్రీలకు ఉన్నటువంటి గుర్తింపే ఈ పండుగ, పూలు, పసుపు, కుంకుమలు. కాబట్టి ఈ పండుగ అంతగా గౌరవాన్ని తెచ్చినటువంటి పండుగ. ఈ పండుగ మా పాఠశాలలో జరపడం మాకు పిల్లలందరికీ కూడా మన యొక్క తెలంగాణ యొక్క వారసత్వాన్ని తెలియజేయడం అనే ముఖ్య ఉద్దేశం. దానిని పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తెలుసుకుంటారు, కానీ ఈ పాఠశాలలో చేయడం అనేది వాళ్ళకు కూడా ఒక ఆనందదాయకమైనటువంటి విషయం.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Wishing you all happy Bathukamma celebrations in our campus. Here we are. Let's start the celebrations. Come.
Okay. All the best. All the best.
Hi friends, మనం ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి కార్మెల్ హై స్కూల్ ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ యాజమాన్యం వారు ఇక్కడ పిల్లలతోని ముందస్తుగా దసరా వేడుకలు జరుపుకుంటున్నట్టు మనకు కనబడుతుంది. ఎందుకంటే రేపటి నుంచి దసరా హాలిడేస్ ఇస్తున్న సందర్భంగా పిల్లలందరికీ ఇలా ఉల్లాసంగా ఉత్సాహంగా మరి మన దేశ సంప్రదాయాన్ని ఈ రకంగా చూపించడానికి ఈ కార్మెల్ స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఆ పిల్లలు అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా సంతోషంగా మరి ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నట్టు తెలిసింది. ఓకే, ఇదంతా మీకు చూపెడదామని నా ఉద్దేశం. ఓకేనా, మన సంప్రదాయాలు ఎంత గొప్పగా ఉంటున్నాయి అనే విషయం అందరికీ తెలవాలి అనేది నా ముఖ్య ఉద్దేశం. ఎంజాయ్ చేయండి.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో. హొయ్యారే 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 హొయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండే సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
పచ్చ పచ్చని పల్లెకు పాడి పంటల సీమకు.
ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో ఊడల మర్రి కింద వలలో ఉత్తముడి చవికే వలలో ఉత్తముని చవికేలో వలలో రత్నాల పందిరి వలలో రత్నాల పందిట్లో వలలో ముత్యాల కొలిమి వలలో.
DJ Sinu from Kanagarthi.
ఇద్దడు ముత్యాల వలలో పిలకాల కొలిమి వలలో అరసోల ముత్యాల వలలో అమరీనా కొలిమి వలలో తోలెడు ముత్యాల వలలో తోజంపు కొలిమి వలలో తూమెడు ముత్యాల వలలో తూగేనే కొలిమి వలలో సద్దన్నము దీని వలలో సాగించు కొలిమి వలలో పాలన్నము దీని వలలో పట్టేనే కొలిమి వలలో ఊదటి తిత్తులు వలలో ఉరుమూల పోలు వలలో చేతేటి సమ్మెట్లు వలలో పిడుగుల పోలు వలలో. లేచేటి రవ్వల్లో వలలో మెరుపుల పోలు వలలో చుట్టున్న కాపుల వలలో చుక్కాల పోలు వలలో నడుమాక మరి బిడ్డ వలలో చంద్రుణ్ణి పోలు వలలో నీరోసి గొడ్డల్లో వలలో నునుపు లెక్కించి వలలో పొయ్యిరే అన్నలో వలలో అడవి మార్గాన వలలో పోయేటి అన్నలకు వలలో ఏమేమి సద్ది వలలో అడవి చిక్కుడుగాయ వలలో అలసంద పప్పు వలలో మొక్కజొన్నన్నంబు వలలో వెయ్యావుల పెరుగు వలలో.
DJ Sinu from Kanagarthi.
పొయ్యిరే అన్నలో వలలో అడవి మార్గాన వలలో మూడామడలు పోయి వలలో ములకాల గొట్టి వలలో నలుగామడలు పోయి వలలో నాగల్లు కొట్టి వలలో కొట్టిన సామాను వలలో వన్లాకెత్తారు వలలో ముత్యాల కొలిమి కాడ వలలో నిల్పీరి బండి వలలో తెచ్చిన సామాను వలలో ఇంటి రావీధి వలలో కేసిరి నాగల్లు వలలో చేను దున్నంగా వలలో కోసిరి గొర్రులకు వలలో కోండ్రా దున్నంగా వలలో.
DJ Seenu from Kanagarthi.
దండాలు పగ్గాలు వలలో డబ్బు నాలాగి వలలో కులాలపై గొర్లు వలలో దుమ్ము దులిపేరు వలలో వేసేరు పోటేర్లు వలలో ఇత్తులెయ్యంగా వలలో తూర్పున ఒక వాన వలలో తుమ్మెదల మోత వలలో పడమట ఒక వాన వలలో మట్టి కురువంగా వలలో ఈ వాన వాన వలలో ఏకా జడివాన వలలో ఎదిలి చేనుకు వలలో ఎదవానాలాయే వలలో. శ్రీరాముడు గొరువట్టు వలలో సీత ఎదబెట్టు వలలో సీత పెట్టిన ఏదా వలలో ఈ ముత్యములు పండు వలలో. రఘురాముడు గొరువట్టు వలలో రంభ ఎదబెట్టు వలలో రంభ పెట్టిన ఏదా వలలో రాజనాలు పండు వలలో రాగి తుముల కింద వలలో రతనాలు పండు వలలో. వెండి పీడి కొడవల్లో వలలో 1000 వేలు చేతు వలలో పసిపిడి కొడవల్లో వలలో 10,000 చేతు వలలో రగిపిడి కొడవల్లో వలలో లక్షాలు చేతు వలలో.
DJ Seenu from Kanagarthi.
దేశటి కుప్పాలు వలలో కుప్పాలు పోలు వలలో మా చేను ముందాట వలలో మారేలు గలవు వలలో మారేలు పూపత్రి వలలో గణపతికి పూజ వలలో. రావేలు కలవాడ వలలో రారా పొలిగాడ వలలో రావేలు కోవేలు వలలో రాసి 10,000 వలలో. పామెక్కి పొలిగాడు వలలో వాదులాడంగా వలలో ఉప్పెక్కి పొలిగాడు వలలో ఊకాలెయ్యంగా వలలో పొలిగాడు గొట్టంగా వలలో పోగాయే రాసి వలలో.
DJ Seenu From Kanagarthi.
పెయ్యలు దొక్కంగా వలలో పెరిగేనే రాసి వలలో, ఎద్దులు దొక్కంగా వలలో ఎదిగేనే రాసి వలలో, కోడెలు దొక్కంగా వలలో కొనసాగే రాసి వలలో, యాదగిరి గుట్టల్లే వలలో ఘనమాయే రాసి వలలో, మల్లన్న కొండల్లే వలలో మణిగే మారాసి వలలో, తిరుపతి కొండల్లి వలలో తీరే నారాసి వలలో, రామలక్ష్మణులట్లు వలలో రాసి వర్ధిల్లే వలలో, రామలక్ష్మణులట్లు వలలో రాసి వర్ధిల్లే వలలో, 10,000 చేసు వలలో, రగిపిడి కొడవళ్ళు వలలో లక్షాలు చేసు వలలో.
DJ Seenu from Kanagarthi.
దేశటి కుప్పాలు వలలో కుప్పాలు బోలు వలలో, మా చేను ముందాట వలలో మారేలు గలవు వలలో, మారేలు పూపత్రి వలలో గణపతికి పూజ వలలో, రావేలు కలవాడ వలలో రారా పొలిగాడ వలలో, రావేలు కోవేలు వలలో రాసి 10,000 వలలో, పామెక్కి పొలిగాడు వలలో వాదులాడంగా వలలో, కుప్పెక్కి పొలిగాడు వలలో ఊకాలెయ్యంగా వలలో, పొలిగాడు గొట్టంగా వలలో పోగాయే రాసి వలలో.
DJ Seenu from Kanagarthi.
పెయ్యలు దొక్కంగా వలలో పెరిగేనే రాసి వలలో, ఎద్దులు దొక్కంగా వలలో ఎదిగేనే రాసి వలలో, కోడెలు దొక్కంగా వలలో కొనసాగే రాసి వలలో, యాదగిరి గుట్టల్లే వలలో ఘనమాయే రాసి వలలో, మల్లన్న కొండల్లే వలలో మణిగే మారాసి వలలో, తిరుపతి కొండల్లి వలలో తీరే నారాసి వలలో, రామలక్ష్మణులట్లు వలలో రాసి వర్ధిల్లే వలలో.
Thank you for watching video. Please like, share and subscribe.